షాద్ మన లో ప్లాట్లు కొన్న వాళ్ళంతా ఉన్నారు ఒక్కసారి విజిట్ చేయండి ఈ రోజుల్లో మనిషి చనిపోయిన తర్వాత కూడా అవయవ దానం అనేది మహాదానంగా చెప్తున్నారు అసలు మీ మదర్ కాలం చేసినప్పుడు మీరు ఇచ్చిన అవయవ దానానికి ప్రజలంతా జోహాలు అన్నారు ఒక విధంగా చెప్పాలంటే ఎవరు ఈ మధ్య కాలంలో అవేర్నెస్ పెరిగింది అలా ఇవ్వాలి ఇస్తే పది మందికి లేని వాళ్ళకి కళ్ళు లేని వాళ్ళకి కళ్ళు ఏ అవయవం లేకపోతే అవయవాన్ని చేయడం అనేది చాలా గొప్ప విషయం దాన్ని కూడా మీరు ఈ విధంగా చేస్తారని చెప్పి అవతరాలను పాయింట్ అవుట్ చేయడం నిజంగా అది బాధాకరిస్తారు అంటే చాలా నీచమైన మాట కదండి అది వీ నీడ్ నాట్ ఈవెన్ రెస్పాండ్ బికాస్ దీస్ టాక్స్ ఆర్ బి బిలో కంటెంప్ట్ కంటెంట్ కూడా కాదు అంతకంటే కింద ఉన్న మాటలు ఇవి మనస్థిమితం లేక లేదు యాంగ్విష్లో మాట్లాడిన మాటలు అయి ఉండొచ్చు మా అమ్మగారి విషయంలో చాలా ఇబ్బందికరంగా జరిగింది ఎందుకనంటే హైదరాబాద్లో ఆర్గన్ డొనేషన్ మీద అవగాహన లేని టైంలో ఆవిడ చనిపోతారని ఇంత హింట్ కూడా లేని టైంలో ఆవిడకి బ్రెయిన్ క్యాన్సర్ వచ్చింది ట్యూమర్ ఇప్పుడు మీకు ఫ్రంటల్ పార్ట్ ఆఫ్ ద బ్రెయిన్లో ఇక్కడో ఎక్కడో ట్యూమర్ వచ్చిందనుకోండి చూపు ఎఫెక్ట్ అవ్వచ్చు మీరు అప్పుడు చెప్పచ్చు డాక్టర్కి సరిగ్గా కనపట్టలేదు అని అప్పుడు స్కానింగ్ ఏదో చేస్తారు ఇది గొమ్మ నీకు ట్యూమర్ ఇక్కడ ఉందని చెప్పగలరు బ్రెయిన్ ఏంటి అని అంటే శరీరంలో ఎక్కడ నొప్పి వచ్చినా బ్రెయిన్కి తెలుస్తుంది బ్రెయిన్కి నొప్పి వచ్చింది బ్రెయిన్కి తెలియదు సో బ్రెయిన్ యొక్క ఫంక్షన్స్ ద్వారా మనం తెలుసుకోవచ్చు ఇప్పుడు డిఫరెంట్ పార్ట్స్ ఉంది బ్రెయిన్లో ట్యూమర్ వస్తే నడక సరిగ్గా లేకపోవటం ఇవన్నీ జరుగుతూ ఉంటాయి మా మదర్కి బ్రెయిన్ స్టెమ్లో వచ్చింది బ్రెయిన్ స్టెమ్ కంట్రోల్స్ యువర్ బ్రీతింగ్ అండ్ యువర్ హార్ట్ అది ఎప్పుడైతే ఎఫెక్ట్ చూపిస్తుంది అని అంటే ఆ బ్రీతింగ్ ఆగిపోయినప్పుడు మనకి వార్నింగ్ లేదు ఏమీ లేదు మా అమ్మగారితో నాకు ఒక ఇంటిమేట్ రిలేషన్ యాజ్ అ చైల్డ్ అది బేబీగా ఉన్నప్పుడు ఎలా ఉండేదో తను చనిపోయేదాకా కూడా అటువంటి రిలేషన్నే ఉండేది చాలా క్లోజ్గా చాలా ఆప్యాయత చూపించింది అందరి తల్లుల్ని బిడ్డలు అలాగే అనుకుంటారు నేను కూడా అలాగే అనుకునేవాడిని నాకు తను కొన్ని నెలల్లో చనిపోతుందనగా నా పుట్టినరోజు ముందు ఈరోజు నాకు జన్మనిచ్చిన నా అమ్మని నాన్నని తలుచుకున్నాను నాన్న అని నాకు ఈమెయిల్ రాసి నువ్వు నాకు పుట్టటం నా జన్మ సార్థకం అని రాశాడు అమ్మ ఏ తల్లి ఈ మాట అని ఉండదండి తన బిడ్డతో నాకు ఆ రోజే ఫ్లైట్ ఎక్కి ఆ రోజే ఫ్లైట్ ఎక్కి అమ్మకొచ్చో ముద్దు పెట్టి మళ్ళీ వెళ్ళిపోవాలనిపించింది చేయలేదండి అట్లా రాసిన కొన్ని నెలలకి షితాయిట్ మనకి జన్మనిచ్చిన తల్లి వేరే వాళ్ళకి ప్రాణం కూడా అంటే మీరు మీరు ఎంత గొప్పగా లేకపోతే ఆ తల్లి అంత హ్యాపీగా ఫీల్ అవుతుంది చెప్పండి అందరి తల్లులు అలాగే అనుకుంటారండి బిడ్డల్ని మా నా తల్లి నా మీద అటువంటి ప్రేమ ఎఫెక్షను అది సో తన ప్రాణం పోయింది వెంటిలేటర్ మీద అంటే హార్ట్ బీట్ అవుతూ నాకు కనపడాలని మా నాన్నగారు వెంటిలేటర్ మీద పెట్టించారు అన్నమాట ఇస్ నో హింట్ దట్ షీ వుడ్ ఐ తలనొప్పి వచ్చింది హాస్పిటల్ తీసుకెళ్ళారు స్కాన్ చేశారు చాలా పెద్ద ట్యూమర్ ఉంది అని చెప్పారు ఆ స్కానింగ్నే తను సర్వైవ్ అనుకుంటా ఇట్స్ ఆల్మోస్ట్ గాడ్ సో అట్లీస్ట్ బాబు వచ్చేదాకా హార్ట్ బీట్ ఉండాలి అని వెంటిలేటర్ మీద పెట్టించారు మా నాన్నగారు అంటే బ్రెయిన్ డెత్ జరిగి స్టిల్ ద బాడీ ఆర్గన్స్ ఆర్ ఎ లైఫ్ నాకు తెలిసిన మెడికల్ నాలెడ్జ్ ప్రకారం సంథింగ్స్ కుడ్ బి డన్ ఇది యాక్చువల్లీ నేను టీచర్గా ఫ్రెంచ్ టీచర్గా స్టార్ట్ చేసిన మొదటి రెండు సంవత్సరాల్లో చైతన్య అని ఒక స్టూడెంట్ నా క్లాసులో ఉన్నాడు తను ఇంటర్మీడియట్ చదువుతున్నాడు నేను డిగ్రీలో ఉన్నాను నేను ఐ స్టార్ట్ టీచింగ్ అని పాపం చైతన్య నా క్లాస్ తర్వాత బైక్ మీద వెళ్తూ లారీ కింద పడి చనిపోయాడు చైతన్య చనిపోయినట్టు నాకే వివరం అందించారు ఓకే ఆ బాడీ ఎక్కడుంది ఏంటో కనుక్కొని ఆ తల్లిదండ్రులతో మాట్లాడడానికి వెళ్ళి ఉస్మానియా మార్చరీలో ఉండి వాళ్ళతో నేను ఇంటికి వచ్చి నేను ఇలా జరిగింది అని మా అమ్మగారితో నాన్నగారితో చెప్తున్నాను నాన్నగారు రైతు కాబట్టి మధ్యాహ్నం టైంకి ఇంటికి వచ్చేవాళ్ళు మేము కలిసే భోంచేసేవాళ్ళు అమ్మ నేను నాన్నగారు ఇలాగనక నాకు జరిగితే నా ఆర్గన్స్ని మీరు ఎవరికైనా ఇవ్వాలి అని నేను నా తల్లిదండ్రులతో అన్నాను ఎప్పుడు చేయని మా నాన్నగారు చివుక్కున లేచి భోజనం మానేసి వెళ్ళిపోయారు నా బిడ్డ తన చావు గురించి నా ముందు చెబుతున్నాడు అన్న బాధతో అయితే నేను అమ్మతో అన్నాను నువ్వేమంటావమ్మా అంటే కరెక్ట్ అమ్మా నువ్వు చెప్పింది అన్నారు అమ్మ అంటే అమ్మ నాకు ఆ రోజు పర్మిషన్ ఇచ్చినట్టు కాబట్టి నేను మా అమ్మగారి సిస్టర్ అండ్ బ్రదర్స్ ఇద్దరితో ఫోన్లో మాట్లాడి పర్సనల్గా బ్రదర్ అండ్ సిస్టర్ పర్సనల్గా మాట్లాడి ఇట్లా చేద్దాం అనుకుంటున్నాను అంటే మా మేనమామ గారు చాలా బ్యాడ్గా రియాక్ట్ అయ్యారు ఫస్ట్ నాతో కాదు మా నాన్నగారితో కానీ ఆ వెంటిలేటర్ మీద దాదాపు వన్ అండ్ హాఫ్ డేస్ ఉన్నారు ఎందుకున్నారు అని అంటే ఈ బాడీని ఎవరు యాక్సెప్ట్ చేస్తారో అర్థం కావట్ల ఉస్మానియా యూనివర్సిటీ గాంధీ హాస్పిటల్ ఉస్మానియా హాస్పిటల్ గాంధీ హాస్పిటల్ వీళ్ళెవరు ఎస్ అంటలేదు వాళ్ళకి తెలీదు ఏం చేయాలో నా డాక్టర్ ఫ్రెండ్స్ మరి నేను మెడిసిన్ చేద్దాం అనుకున్నాను కదా ట్రై చేసింది నా ఫ్రెండ్స్ చాలామంది డాక్టర్లు అయ్యారు కదా వాళ్ళు వచ్చి నా తరపున ఫోన్లు చేసి ఇట్స్ నాట్ మూవింగ్ ఫార్వర్డ్ తర్వాత కిమ్స్ వాళ్ళు ఎస్ అన్నారు ఈ ప్రాసెస్కి వన్ అండ్ హాఫ్ డేస్ పట్టింది ఈ రోజున్నరలో మా మేనమామ గారు కూడా హి కేమ్ రౌండ్ అరే నువ్వు ఒక ఫౌండేషన్ పెడితే నేను కూడా దానికి బోర్డులో ఉంటాను రా అని అన్నారు అనమాట ఈ వన్ అండ్ హాఫ్ డేసు ఎక్స్ప్లెయినింగ్ ద డెసిషన్ నేను చెప్పాను నా తల్లి నేనే చేస్తాను కానీ మీరందరూ కూడా ఇది కరెక్ట్ అని అనుకోవాలి దట్ ఈస్ మై మా నాన్నగారు నేను నిర్ణయించుకున్నాము ఇది అలా నాకేం చెప్పారంటే లివర్ ట్రాన్స్ప్లాంట్ అన్నది ఇక్కడ చేయలేము బెంగళూరులో అయితే చేస్తారు ఇంకొక ప్రాణాన్ని కాపాడచ్చు కదా సో నేను బెంగళూరుకి బాడీని నేనే తీసుకెళ్తాను ఫ్లైట్ బుక్ చేసి బెంగళూరులో చేయిద్దాము అన్నాను నాకు అప్పుడు ఏం చెప్పారంటే చాలా ప్రికేరియస్ కండిషన్లో ఉంది దాని అర్థం ఏమిటి అని అంటే ఇంత వెంటిలేటరు ఇంత ఉన్నా కూడా ద బాడీ మే స్టాప్ దట్ లిటిల్ సైన్ ఆఫ్ లైఫ్ దెన్ నో ఆర్గన్ కెన్ బి డొనేట్ అది మొత్తానికి మొత్తానికి సో ఐ సెడ్ ఓకే ఇక్కడే చేయండి సో ఎల్ వి ప్రసాద్ నుంచి వచ్చి కార్నియా కార్నియా చాలా మంది చేస్తారు ఇన్ఫ్యాక్ట్ మా గారు నేను మా నాన్నమ్మగారు అమ్మమ్మ అనేవాడిని ఎందుకంటే నా కజిన్స్కి ఆమె అమ్మమ్మ కాబట్టి ఓకే మా గారు చనిపోయినప్పుడు నా కజిన్ రంగనాథ్ అందరూ శాడ్గా ఉన్నప్పుడు లేదు మనము కార్నియా డొనేట్ చేయాలన్నా అని చెప్పి లయన్స్ క్లబ్ వాళ్ళని కాంటాక్ట్ చేసి నిజామాబాద్ డిస్టిక్లో మారుమూల గ్రామానికి కూడా లయన్స్ క్లబ్ వచ్చేటట్టు వాడు చేసి హీ మేడ్ ఇట్ పాసిబుల్ టు గివ్ ఐ సైట్ టు పీపుల్ అంతమందికి ఒకసారి కుటుంబంలో లెక్కలు వేశారు మా నాన్నమ్మగారు ఎంతమంది కుటుంబం బయట వాళ్ళకి భోజనం పెట్టారు అని ఎందుకంటే రోజు పదిహేను ఇరవై మంది వారాల పిల్లలు రావటం రోజు అంటే వారానికి ఒకసారి ఒకళ్ళు వస్తారు కానీ ప్రతిరోజు ఎవరో వస్తారు అట్లా మూడు లక్షలు ఎంతో మందికి పెట్టారు అని ఒక లెక్కలు వేసుకున్నారు మా గారి గురించి అలా ఉండేది ఒక పెద్ద సంస్థానం నడిచేది ఆవిడ కళ్ళు ఇద్దరికి చూపివ్వటం అన్నది కూడా చాలా గొప్ప విషయం కాబట్టి అది చేయించాడు నా కజిన్ చేయించాడు తను దగ్గరలో ఉన్నాడు తను చేయించాడు మా అమ్మగారి కళ్ళు కూడా అలా ఇవ్వటం కిడ్నీ ట్రాన్స్ప్లాంట్ కూడా జరిగింది డాక్టర్ గారు నేను అడిగిన ప్రశ్న ఒకటే ఇస్ ఎర్ ఎనీ ఫైనాన్షియల్ ట్రాన్సాక్షన్ హియర్ కిడ్నీలు అమ్ముకుంటున్నారు అంటే ఆయన డాక్టర్ గారు నన్ను దగ్గర తీసుకుని దాదాపు కావలించుకున్నంత పనిచేసి నేను కూడా నా ఫీజు తీసుకోవట్లేదండి మీరు చేస్తున్న దానికి మా మెడికల్ రిజిస్టర్లో బ్లడ్ గ్రూప్ మ్యాచ్ అయ్యి బెస్ట్ ఛాన్స్ ఆఫ్ ట్రాన్స్ప్లాంట్ ఎవరికి ఉంటుందో అని మేము ఇద్దరిని అనుకున్నాము అని అన్నారు ఇట్ సో హ్యాపెన్స్ ఒకరు హిందూ ఒకరు ముస్లిం బట్ బ్లడ్ గ్రూప్ డిసైడెడ్ నాట్ దేర్చర్ బ్లడ్ గ్రూప్ మెయిన్ ఇవ్వాల్సిందే అది అదే అప్పుడు హాస్పిటల్ వాళ్ళు ఒక పెద్ద ప్రెస్ కాన్ఫరెన్స్ మీడియా కాన్ఫరెన్స్ పెట్టి ఆ ఇద్దరు సర్వైవర్స్ని నా పక్కన దగ్గర కూర్చోబెట్టి డాక్టర్లు వచ్చి ఈ ఆర్గన్ ట్రాన్స్ప్లాంట్ అన్నది చేయాలి అని చెప్పారు విచారకరమైన విషయం ఏంటంటే నేనప్పుడు ఇక్కడున్న వాళ్ళల్లో డాక్టర్లలో ఎవరు తమ డెత్ తర్వాత అవకాశం మెడికలీ కరెక్ట్ అయితే బాడీ ఆర్గన్ డొనేషన్ చేస్తారు అని అంతమంది డాక్టర్లలో ఇద్దరే మేము చేస్తామన్నారు డాక్టర్లు కూడా చేయటానికి సన్నద్ధంగా లేరు సో దట్ ఈస్ కల్చరలీ ఆర్ మా నాన్నగారు ఇటీవలే చనిపోయారు వన్ అండ్ హాఫ్ ఇయర్స్ బ్యాక్ ఆయన కేసులో ఓన్లీ కార్నియా వాజ్ పాసిబుల్ దెన్ వీ డొనేటెడ్ ద బాడీ ఫర్ మెడికల్ రీసెర్చ్ అమ్మగారి విషయంలో కూడా బాడీ వాజ్ డొనేటెడ్ కాళోజీ తాతగారు మా మా ఫ్యామిలీకి అత్యంత ఆప్తుడు ద నక్సలైట్ విషయంలో కొంచెం కోపంగా ఉండి లాస్ట్లో ఎక్కువ మాట్లాడుకోలేదు ఆయన నక్సలైట్లు చేసిన హత్యలు తప్పు కాదని అన్నందుకు నేను మాటలు మానేసి అంత ఆతగాడుతాను ఏ హత్య అయినా హత్య అన్నది నా పాయింట్ కాళోజీ గారు అమ్మ చనిపోయింది అని తెలిసి నేనన్నా పోయి ఉంటే బాగుండేది అమ్మ అయిపోయింది అని నేర్చ మామగారు అటువంటి ఎఫెక్షన్ ఇచ్చే ఇచ్చేవాళ్ళందరికీ బట్ దట్స్ ద స్టోరీ ఆఫ్ మై మదర్ ఆర్గన్ డొనేషన్ అన్నది చనిపోయినా కూడా బతికే అవకాశం అంటే బతికి ఉండే అవకాశం నాట్ యాజ్ అ యాజ్ ఎ పర్సనల్ ఎంటిటీ బట్ లైఫ్ ఈజ్ సో వండర్ఫుల్ లైఫ్ ఈజ్ యునీక్ ఎవ్రీబడీ లైఫ్ ఎవ్రీబడీస్ లైఫ్ ఈజ్ యునిక్ సో వాళ్ళకి మనం హెల్ప్ చేయగలిగితే బాగుంటుంది అన్ని మతాల వాళ్ళు కూడా ఆర్గనైజేషన్ చేయటం అన్నది ఒక గొప్ప ఉదాత్తమైన విషయం అని భావించే పరిస్థితికి వాళ్ళు వచ్చాయి ఒకప్పుడు కార్నియా కళ్ళు డొనేట్ అని అంటారు యాక్చువల్లీ పొర లాంటి కార్నియా మట్టుకే ఇచ్చేది ఐబాల్ అంతా ఇవ్వరు ఈ కార్నియా డొనేట్ చేస్తే వచ్చే జన్మలో మళ్ళీ కళ్ళు ఉండవేమో అని భయపడటము ఇట్లాంటి అనుమానాలు భయాలు మోడర్న్ ఏజ్లో తగ్గినాయి పోలేదు కానీ తగ్గినాయి ఎగ్జాంపుల్ ఇప్పుడు పిల్ల దేశం శ్రీలంక ఎంతమంది ఉంటారన్న అక్కడ మన దగ్గర మూడు డిస్టిక్లు కలిపితే అంత ఉంటారు అక్కడ అట్లాంటి శ్రీలంకలో ఇచ్చే కార్నియల్ గ్రాఫ్టింగ్కి ఇచ్చే డొనేషన్స్ మొత్తం భారతదేశం కంటే ఎక్కువ ఇంత పెద్ద దేశం కల్చరల్ ఇన్హిబిషన్స్ ఉన్నాయి వీ షుడ్ మూవ్ ఇట్ ఫార్వర్డ్ అందరం కూడా ఆస్తులు ఎట్లా పంచాలి నా తర్వాత నా తదనంతరం ఎలా ఉండాలి అని ఆలోచించుకుంటున్న వాళ్ళు ఇది కూడా వారి డెసిషన్గా ప్రకటించాలి ఆఫ్ ఆఫ్కోర్స్ చనిపోయిన వ్యక్తి హీ కెన్ నాట్ ఇంప్లిమెంట్ హిజ్ డెసిషన్ సో కుటుంబ సభ్యులతో మాట్లాడి వాళ్ళని కన్విన్స్ చేసి ఇదేమి రిలీజియస్గా కానీ ఇంకో రకంగా కానీ డ్యామేజింగ్ కాదు మంటలో తగలబెడితే కాలిపోయే శరీరం ఖననం చేస్తే కుళ్ళిపోయే శరీరం దీనికి మనం ఇంకొక సో టు సే ఇంకొక లైఫ్ ఇవ్వచ్చు ఇట్ కెన్ బి ద బాడీ కెన్ బి ఇన్ మెడికల్ హాస్పిటల్ మెడికల్ కాలేజ్ హాస్పిటల్ అండ్ దెన్ ఇట్ కెన్ బీ యూస్డ్ టీచ్ మనలాంటి వాళ్ళ ఆరోగ్యాలు కాపాడటానికి డాక్టర్లు నేర్చుకోవటానికి ఇది ఉపయోగపడుతుంది వీ కెన్ డూ ఇట్ ఈవెన్ మై వైఫ్స్ గ్రాండ్ మదర్ వెన్ షీ పాస్డ్ అవే రీసెంట్లీ వీఆర్ ఏబుల్ టు డూ ఇట్ ఆవిడ తొంభై ఏళ్ళు దాటి బతికారు తొంభై ఏట కూడా మనం ఈజీగా ఇవ్వగలిగింది కార్నియా ఓకే సో ఎవరైనా సరే వేరే వారికి కంటి చూపు ప్రసాదించవచ్చు వెళ్తూ వెళ్తూ ఇట్స్ అ గుడ్ థింగ్ టు డూస్ట్ మానవాళి కోసం చేయాలి అండ్ ఐ హోప్ ఎవ్రీవన్ విల్ డూ ఇట్ ఇది ఒక ఫ్యామిలీ ట్రెడిషన్గా ఎస్టాబ్లిష్ చేసుకోవాలి